Welcome to Popcorn TV. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, డిసెంబర్ 12న నరసింహ సినిమా రిలీజ్ కాబోతుంది, మన రజనీకాంత్ గారిది రీ రిలీజ్. దాంతోపాటు నేను ఇంకో న్యూస్ కూడా విన్నాను సార్. ఇదే నరసింహ సినిమా చాప్టర్ 2 అంటే సీక్వెల్గా తీయబోతున్నారు అనేసి కథనాలు వస్తున్నాయి. అది కరెక్ట్ నిజమేనా సార్?
అంటే రజనీకాంత్ గారు చెప్పారు ఈ మాట. ఇది అంటే రోబో 2.0 సినిమా చేశారు కదా, నాకు అప్పుడే వచ్చింది ఆలోచన, దీనికి సీక్వెల్ చేద్దామని అన్నారు.
ఓకే,
మొన్న జైలర్ 2 చేస్తున్నప్పుడు కూడా ఈ ఆలోచన వచ్చింది అని చెప్పారు. కాబట్టి ఆయనే ప్రకటించారు దీనికి సీక్వెల్ చేస్తున్నాము. ఆ సినిమా పేరు కూడా ప్రకటించారు. సినిమా పేరు నీలాంబరి. అంటే ఆ ramyakrishna పాత్ర ఆ సినిమాలో చాలా పవర్ఫుల్ పాత్ర అది.
అవును.
మరి ఆ పాత్ర అంత హైలైట్ అయింది కాబట్టి మళ్ళీ ramyakrishna గారికి అవకాశం, మంచి అవకాశం అని చెప్పాలి.
సో మళ్ళీ సీక్వెల్గా తీస్తు
మరి చేస్తే నీలాంబరి ఆవిడే కదా, ఆవిడే న్యాయం చేయగలరు. చెప్పాలంటే అంత పవర్ఫుల్ పాత్రని రజనీకాంత్కి ధీటుగా చేసిన నటిగా చెప్పొచ్చు.
కథ కూడా రజనీకాంత్ గారే రాస్తున్నట్టుగా స్వయంగా.
ఆయనే కథ రాశారు, ఆయనే కథ రాసి ఆయన స్నేహితుల పేర్లతో సినిమా తీసిన వ్యక్తి ఆయన. అంటే నిర్మాతగా కూడా నేనే అని చెప్పడం ఆయన ఉద్దేశం. కాబట్టి ఫుల్ రైట్స్ ఆయనకే ఉన్నాయి. కాబట్టి అందరూ ఏమంటున్నారంటే ముందు దీనికన్నా ముందు భాషా సీక్వెల్ చేస్తారే అనుకున్నారు.
అవును, అప్పుడు కూడా ఆయనకి చాలా super hit cinema.
కానీ Super hit cinema. దాని బదులు ఇప్పుడు నరసింహ పేరు తెర మీదకి వచ్చింది, నరసింహకి సీక్వెల్ చేస్తున్నారు అనేది. మరి సీక్వెలా ప్రీక్వెల్ అనేది తెలియదు. అంటే సీక్వెల్ అవటానికి అవకాశం ఉంది. నీలాంబరి పాత్ర అంతకు ముందు పరిచయం కాదు కాబట్టి దీనికి సీక్వెల్ అవడానికి అవకాశం ఉంది.
మరి soundarya రీప్లేస్మెంట్ ఎవరు సార్?
సౌందర్యకి దండేస్తారేమో తెలియదు, ఫోటో పెట్టి దండేస్తే కనీసం ఈ లైఫ్లో ఇక్కడ తర్వాత నీలాంబరికి న్యాయం చేస్తాడేమో అనిపిస్తుంది.
ఓకే,
ఎందుకంటే అప్పుడు అన్యాయం జరిగింది కదా, అంతగా ప్రేమించిన నీలాంబరికి అన్యాయం జరిగింది కాబట్టి మరి రమ్యకృష్ణతో మళ్ళీ మన మధ్య సినిమా చేశారు కాబట్టి మన జైలర్ సినిమాలో, కాబట్టి ఈసారి నీలాంబరికి న్యాయం చేద్దామని ఉద్దేశంతో కూడా ఆయన, అందుకని నీలాంబరి
అంటే పార్ట్ 2లో నీలాంబరిని వివాహం ఆడతారనా?
అనుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన చెప్పారు, అంటే నీలాంబరి పాత్ర చాలా పవర్ఫుల్ పాత్ర కాబట్టి ఆ పాత్ర కోసం ముందు ఐశ్వర్యని అడిగారట. ఐశ్వర్యరాయ్ ఒప్పుకోవాలి. ఆ తర్వాత శ్రీదేవిని మాధురి దీక్షిత్ని అడిగారు. అడిగితే వాళ్ళు ఒప్పుకోకపోవడంతో వాళ్ళే సూచించారట ramyakrishna అయితే న్యాయం చేస్తుందని. అలా ఈ పాత్ర రమ్యకృష్ణకు వచ్చింది. అంటే సౌందర్యకి మొదట ఫిక్స్ చేసుకున్నట్టు, సౌందర్యాన్ని ఎట్లాగో ముందే ఫిక్స్ చేసుకున్నట్టున్నారు కాబట్టి అలా ramyakrishna ఈ సినిమాలోకి వచ్చిందని చెప్పుకోవాలి.
అప్పటి నరసింహ సినిమాలో నీలాంబరి పాత్రలో ramyakrishna అయితే బెటర్ అని అప్పటి నరసింహ సినిమాలోనే అనుకున్నారు.
అప్పుడు శ్రీదేవి గారు బతికే ఉన్నారు, మాధురి దీక్షిత్ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళని అడిగారట చేయమంటే మేము కాదు ఇది, ఈ పాత్ర ramyakrishna అయితే బెటర్ అని వాళ్ళే సూచించారని చెప్పి రజనీకాంత్ గారు చెప్పారు కాబట్టి అది కరెక్ట్ అయి ఉంటుంది.
మరి ఇప్పుడు సినిమాలో నీలాంబరి పాత్ర ఎవరు పోషిస్తారు?
ఇప్పుడు కూడా ఆవిడే చేస్తారు. ఎందుకంటే నీలాంబరి పాత్ర, వసుంధర పాత్ర ఏమో soundarya పోషించింది, ఆయన భార్య అయింది, ప్రేమించాడు కాబట్టి భార్య అయింది. ఆ పగతో ఈవిడ రగిలిపోయింది నీలాంబరి. మరి soundarya పాత్ర ఏమవుతుంది అనుకున్నప్పుడు soundarya లేరు, చనిపోయారు కాబట్టి చేయడానికి సాధ్యం కాదు.
ఓకే,
అప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు ఈ సినిమాలో ఎట్టాగో మొన్న అఖండ 2లో కూడా ప్రజ్ఞా జైస్వాల్ ఉన్నారా లేదా అంటే ఆవిడ దండేసామని చెప్పి బాలకృష్ణ గారు చెప్పారు. అంటే చనిపోయింది ఈ సినిమాలో అని ఆ పాత్రను చంపేశారు.
ఎందుకంటే ఇంకో సంయుక్త మీనన్ ఎంటర్ అయ్యారు కదా, ఎంటర్ చేశారు కాబట్టి
ఇంకో హీరోయిన్ ఎంట్రీ చేశారు కాబట్టి. సో soundarya ప్లేస్లో కూడా ఇంకో హీరోయిన్ ఎంట్రీ చేయరా?
అంటే soundarya ప్లేస్లో అది కూడా అవకాశం ఉంది. ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు కావాలనుకోండి, ఒక ఆవిడ ramya krishna అనుకుంటే మళ్ళీ నీలాంబరికి ఇంకొక ఆవిడ పోటీ వచ్చే అవకాశం ఉంటుంది.
అదే
ఏమో అట్లా కూడా కథ తయారు చేసుకోవచ్చేమో. కథ నేనే రాశాను అని చెప్తున్నారు కాబట్టి ఆయన చేతిలో పెన్ను ఉంది కాబట్టి ఆయనే రాసుకోవచ్చు. లేదా నీలాంబరికి న్యాయం చేద్దాం అనుకుని నరసింహ నీలాంబరిని పెళ్లి చేసుకుంటే సినిమా క్లోజ్ అయిపోతే నీలాంబరిగా మిగిలిపోతుంది.
సో కథ అంతా వేరేగా ఉంటుండొచ్చు కదా.
లేదా అట్లా కాకుండా మళ్ళీ నీలాంబరికి పగ రగిల్చేట్టుగా చేసుకుంటే మళ్ళీ ఆవిడ తెచ్చిపోవాలి ఇంకొకటి చేసుకుంటే. ఈవిడ ఉండగానే ఆయన ఇంకొక లేడీని చేసుకుంటే అది ఇంకా పవర్ఫుల్గా ఉంటుందిగా, నీలాంబరి మరింత పవర్ఫుల్గా మారుతుంది.
అందులో నీలాంబరి చనిపోయినట్టుగా చూపించారు కదా సార్ క్లైమాక్స్లో.
ఇప్పుడు కరెక్టే మీరు చెప్పినట్టుగా నీలాంబరి చనిపోతుంది. ఎందుకంటే ఆ అతను అటాక్ చేయడానికి తుపాకీతో కాల్పులు జరుపుద్ది, ఆయన తప్పించుకుంటాడు. ఈలోపు ఆ ఎద్దు వచ్చి పొడవబోతుంది. ఆ ఎద్దేమో ఈయన కుమారస్వామి ఆయుధాన్ని అటు విసిరేసరికి అది ఎద్దు ఆగిపోతుంది. ఆ తర్వాత ఇతను చేసిన పనికి మెచ్చుకున్నట్టుగా నన్ను క్షమించి నరసింహ అంటూ వస్తుంది. అంటే అంటాను అనుకున్నావా, నేను అన్నను అట్లా వచ్చే జన్మ అంటూ ఉంటే నా పగ తీర్చుకుంటాను అని చెప్పుద్ది. కాబట్టి అక్కడ సినిమా జన్మ జన్మల బంధాన్ని మళ్ళీ పగ తీర్చుకోవడానికి వస్తుందా, మళ్ళీ ప్రేమించడానికి వస్తుందా అనేది ఒక ఈ సినిమా.
ఆ సీక్వెన్స్లో 2 తీయబోతున్నారు, నరసింహ 2. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు వచ్చే జన్మ అంటూ ఉంటే నా పగ తీర్చుకుంటాను అంది. ఇప్పుడు పగ తీర్చుకుంటుందా ఆ జన్మలో మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చుగా చెప్పాలంటే. మరి వచ్చే జన్మలో రమ్యకృష్ణాన్ని పెట్టాలని అవసరం లేదు, ఇంకో మనిషిగా పుట్టొచ్చు. ఇక్కడ అవకాశం కూడా ఉంది. ఇప్పుడు పని మనిషిని వసుంధర అనుకున్నావా అంటూ డైలాగులు కొట్టింది కదా, మళ్ళీ వసుంధర మళ్ళీ పుట్టి ఇంకొక అమ్మాయిగా పుట్టొచ్చు. ఇప్పుడు జన్మ జన్మలు ఉన్నాను ఇప్పుడు చెప్పాలనుకున్నప్పుడు ఆ వసుంధర పాత్ర soundarya ప్లేస్లో ఇంకొకరిని పెట్టొచ్చు, నీలాంబరి పాత్రలో ramya krishna బదులు ఇంకొకరిని పెట్టొచ్చు.
సో ఒక పాత్రలో అయితే ramya krishna అయితే కన్ఫర్మే కదా సార్,
ramya krishna కన్ఫర్ము అంటే రమ్యకృష్ణగానే ఉండాలనే గ్యారంటీ లేదుగా. మనం ఒక జన్మ తీసుకున్నాము, నేను ఈ రూపంలో ఉండాలని ఎట్లా చెప్తాం?
అదే వ్యక్తిత్వంతో పుట్టాలని.
ఒక అక్కడ అట్లాంటి రూపంలో ఉండొచ్చు, చెప్పలేము. కానీ జ్ఞాపకాలు ఉంటాయేమో. ఇప్పుడు పునర్జన్మల మీద కథలు వస్తున్నాయి కాబట్టి మంచి ఆలోచన రజనీకాంత్ గారికి ఈ సినిమాని సీక్వెల్ చేద్దామని ఆలోచన రావడం మంచిదే, ఖచ్చితంగా అది వర్కౌట్ అయ్యే ఆలోచనే.
సార్ రజనీకాంత్వి ఏ ఏ సినిమాలు సీక్వెల్గా వస్తే బాగుంటాయి అంటారు ఇప్పుడు జనరేషన్లో?
ఒక విధంగా చెప్పాలంటే ఫస్ట్ సీక్వెల్కి భాష రావాలి. భాష 2 తీస్తే అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే సురేష్ కృష్ణ గారు ఉన్నారు, ఎప్పటి నుంచో ఉన్న డిమాండ్ అది. తర్వాత రజనీకాంత్ గారికి ఇక 75 ఏళ్ళు వచ్చినాయి. ఇక రిటైర్మెంట్గా అనుకోండి సినిమాలు స్వస్తి చెప్పేసేసి తన మంచి క్లాసిక్స్ ఉంటాయి, తను భాష లాంటి సినిమా, లేకపోతే ఈ సినిమా, ఇలా కొన్ని సినిమాలు ఉంటాయి, దళపతి లాంటి సినిమా, వీటికి సీక్వెల్ చేసుకున్నా చాలు.
అప్పట్లో బాగా హిట్ అయిన సినిమాలు.
సీక్వెల్స్ ట్రెండ్ కాబట్టి బాగా హిట్ అయిన సినిమాలు దళపతి సీక్వెల్ చేసుకోవచ్చు. మణిరత్న గారు ఉన్నారు. ఇప్పుడు విజయవాడ రౌడీ రాజకీయాలు ఎలా ఉంటాయి దాని మీద దళపతిని తీసింది సినిమానే చెప్పాలంటే. మరి నరసింహ సినిమా చేయొచ్చు. ఇలా చాలా చెప్పాలంటే క్లాసిక్స్ చాలా ఉన్నాయి ఆయన అద్భుతమైన సినిమాలు. కాబట్టి 75 ఏళ్ళకి రిటైర్మెంట్ ప్రకటన చేసి ఈ సినిమాల సీక్వెల్స్ కూడా చేసేసుకుంటే ఇక జీవితాన్ని నేను ఎట్లయినా గడపచ్చు అని నా ఆలోచన. మరి రజనీకాంత్ గారి ఆలోచన ఎలా ఉందో నాకు తెలియదు.
సో మరొక సినిమా అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.